वो बगदूला रहा నేను మీ వినాయక స్వామిని మాట్లాడుతున్నాను సెప్టెంబర్ ఏడో తారీఖున భూలోకానికి వస్తున్నాను అందరూ నా కోసం మీరు చెయ్యవలసినది ఇదే నన్ను బంకమట్టితో చేసిన ప్రతిమతో పూజించండి ప్రకృతికి హాని కలిగించే ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అప్పు చేసి నా పండగ చేసుకోవద్దు నీ శక్తి కొలది నన్ను పూజించు చాలు ఆ రోజున లేని వాళ్లకు నోరు లేని మూగజీ పట్టినంత అన్నం పెట్టండి అలాగే నా పండుగను అవ్వాతాతలతో తల్లిదండ్రులతో అన్నదమ్ములతో అక్క కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో తోటి వాళ్లతో కలిసి అరచేయంత ప్రతిమ పెట్టి గంజి పెట్టినా నేను పరమానందంతో ఆ ఇంట కొలువు తీరుతాను అలా కాకుండా అమ్మా నాన్నను అన్నదమ్ములను అక్క చెల్లులను కుటుంబ సభ్యులను దూరం చేసి నన్ను దక్కర చేసుకుని బంగారు విగ్రహం పెట్టి పరమాన్నం పెట్టినా నేను ఆ ఇంట కొలువు తీరను ఆ పూజను స్వీకరించనని గుర్తించు మానవ